నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Ganta Manohar Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
నమస్కారం అమ్మా మానస గారు.
సార్, మహాభారతంలోని కర్ణునికి మించిన దానగుణం కలవారు ఎవరూ లేరనే మాట వినిపిస్తూ ఉంటుంది. అసలు అది ఎంతవరకు నిజం?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. కర్ణుని సాధారణంగా చాలామంది కర్ణుని మించిన దానగుణం లేడు, మనకు దానకర్ణుడు అనే పేరు కూడా ఉంది ఆయనకి. వీరకర్ణుడు, శూరకర్ణుడు, దానకర్ణుడు అనే పేర్లు ఉన్నాయి వాస్తవమే. అయితే కర్ణుడు దానకర్ణుడు అనడంలో నిజానికి వాస్తవం ఉంది, లేదనడానికి లేదు. ఎందుకంటే ఆయన ఒక మధ్యాహ్నం పూట ఏదైతే పూజ ఆరాధన విధానాలు పాటిస్తున్నప్పుడు, పూజ చేస్తున్నప్పుడు ఎవరు వచ్చి ఏది అడిగినా కూడా ఆయన ఖచ్చితంగా దానం చేశాడు కర్ణుడు. ఆ విషయంలో మనం ఆయన తప్పు పట్టడానికి వీల్లేదు. అయితే కర్ణుని దానగుణంలో ప్రధానమైనటువంటి ఎన్ని దానాలు చేసినా, ఎంత దానగుణ సంపన్నుడని చరిత్ర వర్ణించినా, మనం వర్ణించినా, సామాజిక మాధ్యమాలు వర్ణించినా, సినిమాలు వర్ణించినా, మనకు భూమిక ఏది? మహాభారతం ప్రధానమైన ప్రామాణికం. మనం మహాభారతంలో కర్ణుడు ఏం దానం చేశాడు, నిజంగా దానకర్ణుడేనా అనేది మహాభారతంలోని మూల భారతాన్ని మనం ప్రామాణికంగా భూమికగా తీసుకొని మనం కర్ణుని యొక్క పాత్రని అంచనా వేయాలి. కర్ణుని యొక్క ప్రధానమైనటువంటి దానగుణం ఎక్కడ కనిపిస్తుందంటే కర్ణుని దానికంటే ముందు కర్ణుడు కవచకుండలాలతో జన్మించినటువంటి సూర్యాంశతో పృథ. పృథ అంటే ఎవరు? కుంతీదేవి. వాస్తవానికి కుంతీదేవి ఎవరు? చిన్న విషయం చెప్పాలి. కుంతీదేవి ఎవరు అంటే ఆమె శూరసేనుని పుత్రిక. శూరసేనుడు ఎవరు? వసుదేవుని యొక్క తండ్రి. వసుదేవుడు ఎవరు? కృష్ణుని యొక్క తండ్రి. దేవకి వసుదేవులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే కృష్ణుడు జన్మించాడు కదా, అంతవరకు తెలుసు కదా మీకు. కృష్ణుడు దేవకి వసుదేవులకు జన్మించాడు. అయితే వసుదేవుని యొక్క తండ్రే శూరసేనుడు, అతని యొక్క కూతురే పృథ. అంటే కృష్ణునికి ఏమవుతుంది? స్వయాన మేనత్త అవుతుంది.
అవును.
మేనత్త అవుతుంది కుంతి. ఆమె అసలు పేరు పృథ. పృథ అయితే ఆమె తన ఆ పృథ తండ్రి శూరసేనుడు ఏం చేశాడంటే కుంతి భోజుడు అనే అతను ఇతనికి మేనబావ అవుతాడు. ఎవరికి? శూరసేనుడికి. ఆ కుంతి భోజుడుకు సంతానం లేక నాకు నీ సంతానంలో నాకు ఇవ్వండి, దత్తత ఇవ్వండి అంటే ఈ కుంతి భోజునికి ఈ శూరసేనుడు తన పుత్రిక అయినటువంటి కుంతీదేవిని ఆయనకు ఇచ్చాడు, పెంచుకోమని దత్తత ఇచ్చాడే అనుకోండి. ఆయన దగ్గర పెరిగింది ఈమె.
పెరిగిన తర్వాత అక్కడికి ఏమైపోయింది, ఆమెకు అక్కడ ఋషులు రావడం, వరాలు ఇవ్వడం. అంటే ఏ వరాలు? ఏ దేవతను స్మరిస్తే ఆ దేవుడు వచ్చేసి ఆమెకు సంతానాన్ని ఇచ్చేటట్టుగా చేయడం, అవన్నీ. దాంతో ఆమె సూర్యుని చూసి ఎంత అద్భుతంగా ఉన్నాడు అనుకోవడం, దాంతో ఆ సూర్యుడే వచ్చి ఆమెకు అనుగ్రహించడం, ఆమె గర్భం దాల్చడం, సూర్యాంశతో కర్ణుడు జన్మించడం, ఆ కర్ణుణ్ణి నదిలో ఒక పెట్టెలో పెట్టి వదలడం, అది రాధ తర్వాత అధిరథునికి దొరకడం, ఇదంతా మనకు తెలిసింది. అయితే అప్పటికి అతను ఈ కవచకుండలాలు ఉన్నాయి. అయితే దానకర్ణుడిగా ఎదిగాడు, అంతవరకు వాస్తవమే. అయితే అనేక దానాలు చేసిన అతను గొప్ప దానం ఎక్కడ చేశాడు అంటే, చరిత్రలో నిలిచిపోయే దానం కర్ణుని ఏంటంటే కవచకుండలాల దానం. కవచకుండలాలు అంటే ఏంటి? ఆయన శరీరాన్ని కాపాడేవి. అవి లేకపోతే ఆయన యుద్ధంలో వీర మరణం చెందుతాడు. ఆ శరీరాన్ని ఆ కవచకుండలాలే కాపాడతాయని ఆయన తీసి, కానీ ఆ కవచకుండలాలను దానంగా యాచించడానికి దేవదేవుడైనటువంటి ఎవరు, దేవతల యొక్క రాజు ఎవరు? ఇంద్రుడు. ఇంద్రుడు ఎవరు? ఇంద్రుని అంశతో అర్జునుడు జన్మించాడు. ఇంద్రుని అంశతోనే అర్జునుడు జన్మించాడు. ఇక్కడ యుద్ధం ఎవరికి జరుగుతుంది? సూర్యుని అంశతో జన్మించినటువంటి కర్ణునికి, ఇంద్రుని అంశతో జన్మించినటువంటి అర్జునునికి మధ్య యుద్ధం ప్రారంభమవుతుంది. కాబట్టి తన కొడుకైనటువంటి తన అంశతో జన్మించినటువంటి అర్జునుడిని కాపాడే ఉద్దేశంతో ఇంద్రుడు ఏం చేశాడు? కర్ణుని దగ్గరకు వచ్చి యాచించాడు. ఏమని? నీ యొక్క ఆ కవచకుండలాలు నాకివ్వు అని. అంటే అతను ఇంద్రుడని కర్ణునికి తెలియదా? కర్ణుని యొక్క తండ్రికి ప్రేమ లేదా తన కొడుకు మీద? కర్ణుని తండ్రి ఎవరు? సూర్యుడు. అందుకే అంతకంటే ముందు వచ్చి తన కొడుకుని హెచ్చరిస్తాడు, తస్మాత్ జాగ్రత్త కర్ణ, అక్కడ అర్జున తండ్రి సమానుడు అనుకోండి, తండ్రిని అంశతో ఏదైతే ఉందో అది ఇంద్రుడు వచ్చేసి నీ దగ్గరకు వస్తాడు, నీ కవచకుండలాలు అడుగుతాడు, ఇవ్వమాకు, నువ్వు నా కొడుకు, నేను నాకు పుత్ర ప్రేమతో నేను చెప్తున్నాను, నీవు ఎట్టి పరిస్థితులు ఇచ్చావంటే నీవు అంతే సంగతులు, నీ యుద్ధం రాబోయే యుద్ధంలో నీవు నీ ఓటమి తథ్యం, కాబట్టి నీవు ఇవ్వకు అని చెప్తాడు. చెబితే కర్ణుడు ఏమంటాడు? ఇంద్రుడంతటి వాడు అరే యాచిస్తే నా చెయ్యి పైనే ఉంటుంది కదా, నేను ఖచ్చితంగా ఇస్తాను అంటాడు. అంతవరకు కర్ణుని యొక్క గొప్పదనాన్ని మనం అంగీకరించవచ్చు అన్నాడు. సరే, ఇంద్రుడు వచ్చాడు. అయితే సూర్యుడు ఇంకొకటి మాట ఏం చేశాడు? నీవు ఇస్తే ఇచ్చావు కానీ ఏదైనా ప్రతిదానం అడుగు, దానికి మించిన దానం ఏదన్నా ఉంటే ఇంద్రుణ్ణి ఒక వరం అడుగు, ఊకేందుకు ఇస్తావు, ఏదన్నా దానం అడిగి ఏదన్నా వరం అడిగి ఇచ్చేసి అని ఆ సూర్యుడు ఈయనకి ఎగేస్తాడు.
చెప్పాడు. సరే అన్నాడు కర్ణుడు. ఇంద్రుడు వచ్చాడు విప్రుని వేషంలో. నాకు కవచ కుండలాలు కావాలి అన్నాడు. మీరెవరో నాకు తెలుసు మహాత్మా, నేను నా కవచ కుండలాలు ఇవ్వడానికి సిద్ధమే, నేను ఇస్తాను. కానీ మొదలు ఇవ్వనంటాడు. నేను నా కవచ కుండలాలు ఇవ్వాలి, ఇది ఇస్తే యుద్ధంలో నేను దుర్యోధనునికి శపథం చేశాను, నిన్ను అతన్ని రాజుగా చేస్తాను, దీంట్లో ఇవి ఇచ్చానంటే నేను యుద్ధంలో ఓడిపోతాను కదా అనే సందేహం కూడా వ్యక్తం చేస్తాను. అప్పుడు చివరికి అతను ఇవ్వడానికి సిద్ధపడతాడు. ఎందుకంటే ఒకసారి యాచకుడు ఒకటి యాచించిన తర్వాత ఇవ్వకుండా ఉంటే అంతవరకు ఉన్న పేరు ప్రతిష్టలు, అతని యొక్క గొప్పతనం మంటగలిసిపోతుందనే ఉద్దేశంతో ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. కానీ ఏం చేశాడు? నేను ఇస్తాను కానీ దానితో సరిసమానమైన, నేను ఇచ్చే దానంతో సరిసమానమైన, లేదా దానికంటే కొంచెం ఇంచుక ఎత్తైనా ఉన్నతమైన లేదా ఎక్కువ శక్తి కలిగిన దివ్యశక్తిని నాకు ప్రసాదించు. ఆ దివ్యశక్తి ఏంటంటే వైజయంతి శక్తి. వైజయంతి అంటే ఎవ్వరి మీద ఎన్నిసార్లు అయినా వాడిని అంతమొందించి కానీ ఆ శక్తి తిరిగి రాదు. అటువంటి గొప్ప శక్తి, ఆ శక్తి నాకు కావాలి అని అంటాడు. ఇంద్రునికి గత్యంతరం లేదు, ఎందుకంటే వరం ఇస్తానన్నాడు, ఇవ్వాల్సిందే కాబట్టి తదాస్తు అన్నాడు. కానీ ఒకటే ఒక కండిషన్, ఒకటే ఒక నియమం ఏంటంటే ఇది ఒక్కసారికే పనిచేస్తుంది, అనేక సందర్భాల్లో పనిచేయదు, ఒక్కసారికే దీన్ని ఉపయోగించాలి అంటాడు. సరే కర్ణుడు సరే అన్నాడు. అప్పుడు తన యొక్క కవచ కుండలాల నుండి తన యొక్క శరీరం నుంచి రక్తం ఓడుతున్నా దాన్ని ఒలిచి దాన్ని సంగ్రహించి ఇచ్చాడు. ఎవరికి? ఇంద్రుడికి. ఇంతవరకు దానకర్ణుడు. కానీ ఏం చేశాడు? దానము అంటే ఎప్పుడు దానం అంటారు? దానవీరుడు అని ఎప్పుడు అంటారంటే ఏది ఆశించకుండా ఇచ్చేది దానం. ఒక భిక్షగాడు వచ్చాడు, ఒక యాచకుడు వచ్చాడు. మీరు ఏం చేస్తారు? మన ఇంట్లో ఉన్నది ఏదైనా ఉంటే అన్నం కానీ రొట్టెలు కానీ ఏమైనా ఉంటే ఏం చేస్తాం? తీసుకెళ్ళి ఇస్తాం. అంతేగాని నీ దగ్గర అదేదో బాగా కనిపిస్తుంది, మీ మెడలో ఏదో ఉంది, అది ఇస్తావా నాకు? ఇస్తేనే నేను రొట్టె ఇస్తాను, అది ఇస్తేనే నేను అన్నం పెడతాను, అది ఇస్తేనే దానికంటే మించిన పాయసం ఇస్తాను అని నీవు బేరం చేసి ఒకటి ఇచ్చి ఇంకోటి పుచ్చుకుంటే అది వ్యాపారం అవుతుంది, అంతేగాని అది దానం అనిపించుకోదు. కాబట్టి ఇక్కడ కర్ణుడు దానం చేశాడు, తన యొక్క ప్రాణాలను శరీరాన్ని ఒడ్డి దానం చేసిన నిజమైన మహాదానకర్ణ అనడానికి వీల్లేదు. ఎందుకంటే ఒకటి అంతకంటే దివ్యశక్తిని సంపాదించుకొని ఇచ్చాడు. అయితే అది దురదృష్టవశాత్తు అక్కడ కర్ణుడు పెట్టిన నిబంధన వల్ల అది ఒకసారి ఉపయోగించబడుతుంది, రెండవసారి ఆయన ఎందుకు కండిషన్ అట్లా ఎందుకే పెట్టాడంటే అర్జునుడి మీద ప్రయోగిస్తే అర్జునుడు హతమారిపోతాడని ఆయన భయం. కాబట్టి ఒక్కసారి ఉపయోగించాలండు. దాని కొరకు కృష్ణుడు ఏం చేయాల్సి వచ్చింది? మధ్యలో భీముడి సుతుడైనటువంటి ఘటోత్కచుడిని తీసుకురావాల్సి వస్తుంది. వాడు మహాబలవంతుడు కాబట్టి అతను ఆ మొత్తం కౌరవ సైన్యాన్ని కురుక్షేత్రంలో అతలాకుతలం చేస్తుంటే ముందు ఈయన చంపవయ్యా, లేకపోతే మొత్తం మనం అంతా చచ్చేటట్టున్నామని చెప్పేసి ఆ దివ్యాస్త్రాన్ని, కర్ణుడు సంపాదించుకున్న దివ్యాస్త్రాన్ని ఘటోత్కచుడిని ప్రయోగించాడు. ఘటోత్కచుడు సాయాడు. అంటే ఇతను తన దగ్గర ఉన్నటువంటి అస్త్రాలను ఒక రకంగా కోల్పోయినట్టే లెక్క. ఆ రకంగా ధర్ణుడు దానకర్ణుడు అని చెప్పవచ్చు, కానీ మహాదానకర్ణుడు గొప్పవాడు అని మనము మూల భారతాన్ని బట్టి మనం నిర్ధారించలేము.
ఓకే సార్, మంచి వివరణ అందించారు. Thank you so much.
ధన్యవాదాలమ్మా.